స్నేహం, మనము స్నేహం ఎవరితో చేస్తున్నాము? చర్చికి వెళ్ళే వారితో స్నేహం చేస్తున్నామా? చర్చి ఎగ్గొట్టే వారితో మనం స్నేహం చేస్తున్నామా? వాక్యం చదివే వారితోనే మనం స్నేహం చేస్తున్నామా? వాక్యం వినే వారితోనే మనం స్నేహం చేస్తున్నామా? ప్రార్థన చేసే వారితోనే మనం స్నేహం చేస్తున్నామా? దేవుడంటే భయం ఉన్న వారితోనే మనం స్నేహం చేస్తున్నామా? ఆశీర్వదించబడిన వారితోనే మనం స్నేహం చేస్తున్నామా? దేవుని సన్నిధిలో ఎదిగే వారితోనే మనం స్నేహం చేస్తున్నామా? అయితే మనం దేవుని బిడ్డలమే. మనం వారితో సహవాసం చేసినప్పుడు వారి ఫ్లేవరు మనకు కూడా కలుగుతుంది. లోకంలో కొందరు లోక సంబంధులు ఉంటారు, అపవాది సంబంధులు, సైతాన్ సంబంధులు. వారు అబద్ధాలతో జీవిస్తూ ఉంటారు. మనము అబద్ధికులతో జీవిస్తే, సహవాసం చేస్తే మనకు కూడా అబద్ధాలే వస్తాయి. మోసగాళ్ళతో సహవాసం చేస్తే మనం కూడా మోసగాళ్ళమవుతాం. బూతులు మాట్లాడే వారితో సహవాసం చేస్తే మనకు కూడా బూతులే వస్తాయి. అక్రమంగా బ్రతికే వారితో మనం సహవాసం చేస్తే మనం కూడా అక్రమార్కులమవుతాం. సినిమాలు షికార్లకు వెళ్ళే వారితో స్నేహం చేస్తే మనం కూడా సినిమాలకు షికార్లకు పోవాలి, దేవుని విడిచిపెట్టాలి. చాడీలు చెప్పే వారితో మనం స్నేహం చేస్తే మనం కూడా చాడీలు చెప్పాలి. త్రాగుబోతులతో తిరుగుబోతులతో మనం స్నేహం చేస్తే మనం కూడా త్రాగాలి, తిరగాలి. ఇంకా కొందరు ఉంటారు తిండిబోతులు, వారితో స్నేహం చేస్తే మనం కూడా తిండిబోతులం అవుతాం. ఇంకా కొందరు ఉంటారు సోమరిపోతులు, ఏ పని పాట చేయరు. వారితో మనం సహవాసం చేస్తే, స్నేహం చేస్తే మనం కూడా సోమరిపోతులం అవుతాం, ఏ పని పాట చేయం. కాబట్టి మనము లోక సంబంధులాగా ఉండద్దు, సైతాన్ సంబంధులాగా ఉండద్దు. వాక్యానుసారంగా జీవించే వారితో సహవాసం చేస్తే వాక్యానుసారమైన జీవితం మనం జీవిస్తాం, మనకు కలుగుతుంది, మనకు అబ్బుతుంది. కాబట్టి సహవాసం చేయాలి. సహవాసం చాలా ఇంపార్టెంట్. సహవాసం చేయొద్దని బైబిల్ చెప్పదు. అందరికి స్నేహితులు ఉండాలి. అయితే మరి మన స్నేహితులు ఎవరు? మన సహవాసం ఎవరితో? దైవ భయం కలిగిన వారితోనైనా, ప్రార్థించే వారితోనైనా, వాక్యం వినేవారితోనైనా మన స్నేహం, చర్చికి వెళ్ళే వారితోనైనా మన స్నేహం, చర్చి ఎగ్గొట్టే వారితోనా మన స్నేహం? కాబట్టి మనల్ని మనం సరి చేసుకుందాం. మన దేవుని సంబంధాలమా?